ఎన్టీఆర్తో ప్రశాంత్ నీల్ మొదలుపెట్టిన సినిమా డ్రాగన్. ఫిబ్రవరి నుంచి ఈ సినిమా షూటింగ్లో మ్యాన్ ఆఫ్ మాసెస్ జాయిన్ కాబోతున్నాడు. వచ్చి రాగానే ఫస్ట్ సాంగ్ షూటింగ్తో ప్రశాంత్ నీల్ షాక్ ఇవ్వబోతున్నాడు. అయితే మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్తో జోడీ కట్టాలంటే హీరోయిన్ కూడా ఉమెన్ ఆఫ్ మాసెస్ అనిపించుకోవాల్సిందే. లేదంటే దేవరలో ఎన్టీఆర్ పక్కన జాన్వీ తేలిపోయినట్టే సీన్ మారిపోతుంది. అందుకే ఈసారి ఏరి కోరి మ్యాన్ ఆఫ్ మాసెస్కి తగ్గ సాలిడ్ కటౌట్ని దేశం బయటే వెతుకుతున్నాడు. విచిత్రం ఏంటంటే రజనీకాంత్ తర్వాత జపాన్లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెంచుకున్న సౌత్ హీరోల్లో ఎన్టీఆర్ క్రేజే వేరు. కాకపోతే తన సినిమాలో జపనీస్ కాకుండా మలేషియా బ్యూటీకే డ్యూటీ దక్కుతోంది. ఎందుకు మరి? ఆల్రెడీ వినిపిస్తున్న లోకల్ లేడీ పరిస్థితి ఏంటి? Take a look.
Dragon shooting silent గా జరుగుతోంది. మ్యాన్ ఆఫ్ మాసెస్ లేకుండానే తను లేని సీన్ల వరకు షూటింగ్ పూర్తి చేస్తున్నాడు director Prashanth Neel. War two షూటింగ్తో ఎన్టీఆర్ busy అవ్వడం వల్లే ఇలా ఈ టైంను సేవ్ చేస్తున్నాడు దర్శకుడు. అంతవరకు బానే ఉంది. కాకపోతే కాకపోతే ఫిబ్రవరి నుంచే సెట్లోకి ఎన్టీఆర్ అడుగు పెడతాడని కన్ఫర్మ్ అయింది. సో అప్పటి నుంచే హీరోయిన్తో సీన్స్, సాంగ్స్ని షూటింగ్ చేసేందుకు షెడ్యూల్ ప్లాన్ చేశాడు ప్రశాంత్ నీల్. మరి ఎన్టీఆర్తో కలిసి చిందేసే లేడీ ఎవరనే ప్రశ్న ఆటోమేటిక్గా వస్తుంది కదా. ఆల్రెడీ తన హీరోయిన్గా లేడీ డ్రాగన్ ఈమె అంటూ రుక్మిణి వసంత పేరు వినిపించింది. కానీ కన్నడ మూవీ బఘీరా ఫేమ్ అయిన రుక్మిణి అసలు తనకు డ్రాగన్లో ఆఫర్ వస్తే ఎగిరి గంతేస్తా కానీ కామ్గా ఎందుకుంటానని తేల్చేసింది. అలా అయితే డ్రాగన్ కోసం గ్లామర్ దాడి చేసే లేడీ డ్రాగన్ ఎవరు అనే ప్రశ్నకు సమాధానం మలేషియాలో దొరుకుతోంది. బేసిక్గా సౌత్ మించేలా నార్త్ ఇండియాలో ఎన్టీఆర్కి మాస్ ఫ్యాన్ బేస్ బలంగా ఉంది. జపాన్లో కూడా రజనీకాంత్, ప్రభాస్ని మించేలా ఎన్టీఆర్కు ఫ్యాన్ ఫాలోయింగ్ పెరుగుతోంది. కాబట్టి దేశం అవతల ఎన్టీఆర్ కోసం హీరోయిన్లు క్యూ అనగానే జపనీస్ లేడీని లేడీ డ్రాగన్గా రంగంలోకి దించుతారనే ప్రచారం జరిగింది. కానీ మలేషియన్ లేడీ డ్రాగనే కన్ఫర్మ్ అయ్యేలా ఉంది. ఎందుకంటే డిసెంబర్ పదిహేనున అక్కడ నూట యాభై మంది మలేషియన్ మోడల్స్ని డ్రాగన్ మూవీ కోసం ఆడిషన్ చేయబోతున్నట్ట. మలేషియాలో కూడా ఎన్టీఆర్ ట్రిబుల్ ఆర్ బాగా దూసుకెళ్లడం, దేవర ఇంగ్లీష్ వర్షన్కి మలేషియా ఓటీటీలో రెస్పాన్స్ అదరడం కూడా ఒక కారణం కావచ్చు. లేదంటే జపాన్, కొరియాతో పాటు మలేషియన్ మార్కెట్ని డ్రాగన్ టీం టార్గెట్ చేసి ఉండొచ్చు అంటున్నారు. ఇక కంటెంట్ కూడా జపనీస్, కొరియన్లు, ఇండోనేషియన్లు, మలేషియన్లకు లింక్ ఉండడం వల్లే టైటిల్ని డ్రాగన్గా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. కాబట్టి హీరోయిన్గా మలేషియా లేడీని కన్ఫర్మ్ చేసే పనిలో పడింది ప్రశాంత్ నీల్ టీం. సో త్వరలోనే ఎన్టీఆర్ మూవీ కేవలం ఇండియాతో పాటు ఇంగ్లీష్, కొరియన్, స్పానిష్లోనే కాదు మలేషియా భాషలో కూడా రీసౌండ్ చేయడం ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది.